హాయ్ ఫ్రెండ్స్, నేను Ashanivas official. Hi friends, ఈరోజు పులగన్నం అంటే పల్లీలతోటి పల్లీలతోటి పాలన్నం అనమాట. ఏమంటారు దాన్ని? పల్లీల పరమన్నమా ఏమంటారు ఫ్రెండ్స్? నాకైతే సరిగ్గా తెలియదు. కొబ్బరి పులగం, పల్లీల పులగం అనమాట. అది చేస్తున్నాను అనమాట. ఈరోజు ఏంటంటే స్టవ్ వెలిగించేసి ఒక గిన్నె పెట్టేశాను. ఇంట్లో వాళ్ళనమాట అందరు అడిగారు, ఒక పల్లీలతోటి పాయసం, పల్లీలతోటి పరమన్నం వండు అన్నారు. అది వండుతున్నాను. అయితే ముందుగా పల్లీలు అయితే వేయించుతున్నాను అనమాట. ఒక పావు కేజీ అయితే తెప్పించాను పల్లీలు. ఇవి మంచిగా దోరగా ముందుగా వేయించుకోవాలి. ఈ పల్లీలతోటి పరమన్నం అయితే చాలా చాలా బాగుంటుంది. లో ఫ్లేమ్లో పెట్టేసి మనం ఇది మంచిగా దోరగా వేయించుకోవాలా పల్లీలని. పక్కన అనమాట అన్నం ఒక రెండు గ్లాసులే అనమాట బియ్యం కడిగేసి పెట్టేస్తాను. ఈలోగా ఇది మంచి దోరగా వేయించుకోవాలి. పల్లీలు మంచిగా చిటపట్లాడుతున్నాయి ఇప్పుడే, చూసారు కదా. ఇవి మంచిగా దోరగా వేయించుకోవాలి. అలాగే పక్కనైతే నేను ఒక మూడు గ్లాసులు అనమాట, చిన్న కప్పు అది చూపిస్తా. ఇగో చూడండి, ఈ చిన్న కప్పుతోటి నేను మూడు గ్లాసులు పోసాను తలగొట్టి రైసు. ఇప్పుడు పక్కన స్టవ్ వెలిగించేసి కడిగి ఉంచాను అనమాట. ఒక రెండే రెండే ఏంటో రైస్ అయితే పెట్టేశాను. ఈలోగా ఈ మంచిగా దోరగా వేయించుకొని రెడీ ఉంచుదాము. పల్లీలు అయితే దోరగా వేగినాయి అనమాట. ఇవి తీసేసి మంచిగా వేయించి అనమాట. ఇవి తీసేసి ఒక గిన్నెలో వేసి గిన్నెను ఒకసారి కడిగేసి మామూలుగా పాలు పోసి కాగబెట్టేద్దాం. పాల ప్యాకెట్ అనమాట తెప్పించాను. ఎందుకంటే ఇలాంటి పరమాన్నానికి సేమియాలకి పాల ప్యాకెటే మంచిది. మన ఇంట్లో పాలు అనమాట విరుగుతాయి అన్నమాట వెంటనే. అందువల్ల పాల ప్యాకెటే తెప్పిస్తాను నేను ఎప్పుడైనా. ఈ పాలు అనమాట ఒక ఐదు పది నిమిషాల్లో సిమ్లో పెట్టి మంచిగా మరుగుతాయి అనమాట. ఈలోగా అన్నం కూడా అవుతుంది, ఇంకా కాలేదు, పొంగు పడుతుంది ఇప్పుడే. ఇదైతే కొంచెం మరగనిద్దాం ఈలోగా. ఇంకోటి ఏంటంటే పాలల్లో ఒక చుక్క కూడా వాటర్ కలపాలి. ఒక చిన్న కప్పుడు మందం అయితే పోస్తాను. మరీ చిక్కగా ఉన్నా కానీ బాగోదు. ఒక చుక్క పా అంతే వాటర్ కలిపేసాను. ఇక కొంచెం మంచిగా మరిగేటట్టు చూసుకోవాలి పాలని.
ఫ్రెండ్స్, పాలు అయితే మరిగినాయి అనమాట. ఈ పాలను తీసి పక్కన పెట్టేసి ఆ అన్నాన్ని యువతలో పెడతాను పొయ్యి మీద. బంద్ చేశాను ఈ పొయ్యి అయితే. ఈ పొయ్యి బంద్ చేసి పాలు పక్కకు పెట్టేసి అన్నాన్ని పక్క పొయ్యి ఈ పొయ్యి మీద పెట్టేద్దాం. పొయ్యి వెలిగించేసి పెట్టేసా కదా. ఇంకా ఇప్పుడు అనమాట అన్నీ వస్తాయి, అన్నీ చేర్చాలన్నమాట. ఈ అన్నంలో పల్లీలు వేయించాను కదా, మంచిగా పొట్టు తీసి మొత్తం ఒక్కలు చెక్కలుగా దంచి పడేసాను. ఇవి వేద్దాము. చక్కనయ్య, ఓ వేసేసా చక్కనయ్య, మొత్తం వేసేసా. అది ఇందులోనే పాలు కూడా పోసేయాలన్నమాట. ఆగు తల్లి ఆగు, వేస్తా వేస్తా. పాలు కూడా మొత్తం అనమాట. అర లీటరు పాలు మొత్తం పోసేయాలి. ఓకే, మొత్తం పోసేసాను. ఇవి మంచిగా లో ఫ్లేమ్లో మంచిగా ఈ పల్లీలు పాలు అన్నం కలిసేటట్లుగా మంచిగా ఉడకనివ్వాలి, పొంగనీయకుండా. ఒక్క ఐదు నిమిషాలు చక్కగా మరగనియ్యాలి. ఈలోగా పక్క పొయ్యి మీద ఇంకొక చిన్న పని చేయాలన్నమాట. కొంచెం ఇది మనం ఒకసారి కలుపుకోవాలి. నా ఈ గంట తెప్ప అక్కడ అన్నం గంట ఉంటుంది స్టాండ్లో. ఫ్రెండ్స్, ఏంటంటే ఈ బెల్లం అనమాట ఒక రెండు తెప్పించానమాట. ఈ రెండు ఒక గిన్నెలో వేసి మెత్తగా చేసేస్తాను. మీకు చూపించడం కోసం ఈ మూత మీద పెట్టేశాను. అర కేజీ అనమాట ఇవి. ఈ రెండు ఒక గిన్నెలో వేసేసి మెత్తగా చేసేసి ఈ అన్నంలో వేయాలి. ఒకసారి ఈ అన్నం కలుపుకుందాము. ఆగురా నాన్న, నువ్వే కదా తెచ్చింది నాయన. ఈ అన్నం ఒక్కసారి కలుపుకోవాలి. ఉడుకుతూనే చూసారు కదా, ఒకసారి మొత్తం కలుపుకోవాలి. పాలల్లో అసలు పరమాన్నం, పల్లీలతో పరమాన్నం చాలా బాగుంటుంది. మీరు ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. సిమ్లోనే ఒక ఇది ఉడకనిస్తూ ఉండాలి. ఈలోగా నేను బెల్లం మొత్తం దంచేసి అన్నంలో కలిపేద్దాము. ఫ్రెండ్స్, ఇందులో అనమాట ఒక్కొక్క బెల్లం ముక్క అనమాట కట్ చేశాను, ఒక్కొక్కటి వేస్తున్నాను. ఇదంతా అనమాట వేసేస్తాను. మొత్తం వేసేసి అంతా ఒకసారి కలుపుకోవాలి. చాలా బాగుంటుంది అనమాట ఇది.
ఒకసారి ఇదంతా ఒకసారి కలుపుకోవాలి. అన్నము ఎక్కువైతుంది చూసారా, ఆ చిన్న గ్లాస్ తోటే మూడు గ్లాసులే పోసాను, అయినా సరే చూసారా ఎంత పెద్ద పైకి వస్తుందో అన్నం. అదే ఉత్తప్పుడైతే వస్తుందా రాదు, అంటే మనం పాలు పల్లీలు ఇవన్నీ వేసాం కాబట్టి వస్తుంది అనమాట. ఎసరు ఒకటి మరింత పోస్తాను కాబట్టి. ఇక బెల్లం వేసాం కదా, ఇది మంచిగా ఒక ఐదు నిమిషాలు అయితే సిమ్లోనే మంచిగా మెత్తగా ఉడకాలన్నమాట. ఇక బెల్లం వేసాను కాబట్టి పైకి రాదనమాట, ఇందాక పొంగినట్టుగా పొంగదు, అందులో అందులోనే చక్కగా ఉడికిద్ది అనమాట మెత్తగా. మూత పెట్టేసి కొంచెం వరగా పెట్టాలి. పెట్టేసి దగ్గొస్తుంది, కొంచెం ఫీవర్ ఉందన్నమాట, అందుకనే ఇది ఉడకనివ్వాలి. మూత తీసి ఒకసారి చూద్దాము. చూసారు కదా చక్కగా ఉడుకుతుంది అనమాట. ఇంకా ఈ పాలు అనేది అంతా కొంచెం ఉడకాలన్నమాట. ఇంకొక ఐదు నిమిషాలు పది నిమిషాలు ఉడికితే బాగుంటుంది. ఓకే, కొంచెం మెత్తగా వస్తుంది అనమాట. బెల్లం వేసాం కాబట్టి మెత్తగా వచ్చింది అనమాట. ఇంకొక ఐదు నిమిషాలు ఉడకనివ్వాలి ఫ్రెండ్స్. ఈలోగా పక్క పొయ్యి మీద అనమాట. అమ్మో ఇదేందో పొంగుతుంది, ఇంతసేపు పొంగలే, బాగా రాదే. ఒకసారి కలుపుకుందాం. అమ్మాయి గారు మొత్తం దగ్గరకు వచ్చేసింది కదా, అందుకే పొంగుతుంది. ఒక్కసారి ఇట్లా అడుగు నుంచి కలిపితే పాలు అడుగుకి వెళ్ళిపోతాయి. ఓకే, చాలా బాగుంది. అన్నం కూడా మెత్తగా ఉడికేసింది అనమాట, చక్కగా ఉడికేసింది ఫ్రెండ్స్. నిజంగా ఇంట్లో అసలు మా ఫ్యామిలీకి మొత్తం ఇష్టం ఇది పరమాన్నం, చాలా ఇష్టం అనమాట. ఇట్లా పల్లీలు వేసిన, కొబ్బరి కూడా, పచ్చి కొబ్బరి కూడా మిక్సీ బట్టి వేసిన చాలా ఇష్టపడతారు అసలు. ఈలోగా ఏంటంటే పక్క పొయ్యి మీద అనమాట కాసింత నెయ్యి వేస్తాను. నెయ్యి ఇందులో వేసేసి జీడిపప్పు, బాదం పప్పు, కిస్మిస్ ఈ మంచిగా దోరగా వేయించి ఈ అన్నంలో కలిపేస్తాను. చాలా బాగుంటాయి అన్నమాట ఫ్రెండ్స్. మొత్తానికైతే సౌండ్ తగ్గి మాయా. మొత్తానికైతే మొత్తానికైతే ఫ్రెండ్స్ మొత్తం తయారైపోయింది అనమాట. కానీ లాస్ట్లో ఈ ఫినిషింగ్ టచ్ ఇవ్వకపోతే అసలు ఆ కిక్కే ఉండదనమాట. అదే యాలుక్కాయలు అనమాట. యాలుక్కాయలు వేయకపోతే అసలు ఏ స్వీట్లో కూడా బాగోదనమాట అసలు. అందువల్ల యాలుకలు మాత్రం తప్పకుండా మర్చిపోకుండా వేసుకోవాలి. ఒకసారి అంతా కలిపేసుకుందాము మంచిగా.
చక్కగా మెత్తగా ఉడికేసింది. చూసారు కదా, కమ్మటి వాసన వస్తుంది. పల్లీలతోటి పులగన్నం, పరమాన్నం ఏదైనా అనొచ్చు. ఇలా తయారు చేసుకోండి, చాలా చాలా బాగుంటుంది. స్మెల్ పోకుండా ఒక్క నిమిషం అలా ఉంచేసి బంద్ చేయాలి. అయితే ఈలోగా పక్కన ఈ వేయించేసానమాట నెయ్యిలో. ఇవి కేవలం మా వారి కోసం, మేము తినము. ఇవి పక్కన పెట్టేస్తాను, నెయ్యిలో వేయించి పక్కన పెట్టేసాను కేవలం తన కోసమే. మేమేంటంటే పల్లీలు ఆల్రెడీ ఉన్నాయి కాబట్టి అందులో మేము తినమన్నమాట. ఒకటి రెండు తగిలితే తింటాం, అందులో కలిపితే మాత్రం ఎవరు తినరు, ఇష్టపడరు, పక్కన పడేస్తారు. మా వారైతే మంచిగా ప్రశాంతంగా ఇష్టంగా తినేస్తారు వాటన్నిటిని. అందువల్ల ఆయనకే ఉంచుతా అవి. ఇది ఒక్క నిమిషం అలా ఉంచేసి బంద్ చేద్దాము. పొయ్యి అయితే బంద్ చేస్తున్నాను, క్లోజ్ ఖతం చేసేసాను. స్మెల్ పోకోకుండా అసలైతే ఒక రెండు మూడు నిమిషాలు ఉండాలి, ఉంచుదాం. మూత తీసేసి నేనైతే ఆగలేకపోతున్నా, వెంటనే తీసేస్తున్నా. ఆగాలనుకున్నా కానీ ఆగట్లేదు. ఒక గిన్నెలో అయితే వేస్తాను. వేడి వేడిగా ఉంది, చూసారు కదా. దీన్ని మూత పెట్టేస్తున్నాను. మూత పెట్టేసి దీనిపైన ఇది మా వారి కోసం అన్నమాట కేవలం. అందువల్ల ఒక స్పెషల్గా ఒక గిన్నెలో చక్కగా ఉన్నాయన్నమాట. ఎంజాయ్ అన్నమాట, ఆయనకి బాగా ఇష్టం ఇవంటే. చాలా వేయించాను కదా. ఇంకా చిన్న ఉన్నాయి, మేము తినేస్తాంలే పిల్లలు మేము. ఇది అనమాట. చూశారు కదా ఫ్రెండ్స్, ఎంత బాగుందో అనమాట. మీరు కూడా ఒకసారి ఇలా తయారు చేసుకోండి, ఎంత బాగుంటుందో అసలు, చాలా బాగుంటుంది. ఏమంటారు, పల్లీలతోటి పరమాన్నం, పల్లీలతోటి పులగన్నం, పులగన్నం అనరు అసలు, పల్లీలతోటి పాలు పోసి పరమాన్నం అనమాట. చాలా చాలా బాగుంటుంది ఇది. ఇలా ఒకసారి తయారు చేసుకోండి, చాలా బాగుంటుంది. Okay friends, Ashanivas official subscribe చేసుకోండి, గంట సింబల్ కొట్టండి, షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి. Okay friends, bye, see you.